హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మునగాకులో ఉండే పోషకాల గురించి తెలుసుకుందాం. మునగ చెట్టును మొరింగా చెట్టు అని కూడా పిలుస్తారు. ఇది చాలా ప్రయోజనాలతో కూడిన చెట్టు మరియు దీనిని మిరాకిల్ ట్రీ, అద్భుత చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు యొక్క ప్రతి భాగం, ఆకులు, కాయలు, పువ్వులు, వేర్లు మరియు రసం, నూనె కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. అయినప్పటికీ ఆకులు ముఖ్యంగా ఉపయోగకరంగా ఉంటాయి. మునగాకు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు నిరూపించాయి. ఇవి డయాబెటీస్ నిరోధక ప్రభావాలను కలిగి ఉండి బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. మునగాకులో ఐరన్ అధికంగా ఉండి ఇవి ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడానికి మరియు రక్తహీనతను నివారించడానికి ఉపయోగపడుతుంది. మునగాకు తినడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. మునగాకులో విటమిన్లు ఏ, సి మరియు ఈ ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. విటమిన్ సి ఇన్ఫెక్షన్తో పోరాడడానికి సహాయపడుతుంది. విటమిన్లు ఏ మరియు ఈ యాంటీ ఆక్సిడెంటల్గా పనిచేస్తాయి. మునగాకులో ఉండే పోషకాలు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. బీపీ సమస్యలు ఉన్నవారు మునగాకు సూప్ తీసుకోవడం మంచిది. మునగాకులో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. మునగాకులో ఉండే పోషకాలు జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. మునగాకును వివిధ రకాలుగా ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. మునగాకు పొడిని నీటిలో కలిపి తీసుకోవచ్చు లేదా సూపులు, కూరగాయల్లో వేసుకొని తినవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్న మునగాకును నెలకు ఒకసారైనా ఆహారంలో భాగంగా చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. Thanks for watching. Please do subscribe my channel. Thank you.